రాష్ట్రంలో వ్యవసాయ రంగం తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటుందని మరి టెక్కలి నియోజకవర్గంలోనికి చెందినటువంటి వ్యక్తే వ్యవసాయ శాఖ మంత్రి కాబట్టి ఒకసారి టెక్కలి నియోజకవర్గంలో, ఈ రాష్ట్రం అంతా ఒక ఎత్తు అయితే టెక్కలి నియోజకవర్గంలో వ్యవసాయ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఇటీవల కాలంలో నాలుగైదు రోజులుగా చాలా గ్రామాల్లో చాలా పొలాల్లోకి వెళ్ళి చాలామంది రైతులను కలుసుకోవటం జరిగింది. ఈ రోజు కూడా మరి ఈ ప్రాంతం నందిగాం మండలంలో ఈ సొంటునూరు అనే గ్రామానికి ఈరోజు రావటం జరిగింది. ఈ గ్రామంలో కూడా ఒకసారి రైతులందరూ వచ్చారు. ఆ రైతు రైతులు వాళ్ళ కుటుంబాలకు చెందిన వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళతో ప్రశాంతంగా ఒకసారి మాట్లాడదామని నేను ఈరోజు రావటం జరిగింది. అన్న, మీకు ఈ సీజన్లో విత్తనాలు ఇచ్చారా? విత్తనాలు
విత్తనాలు అందరే సార్, సరైన టైంకి బయట కొనుక్కొని వేసుకున్నాం మేము.
ఇవి
విత్తనాలు అయితే ప్రభుత్వం మీకు ఇవ్వలేదు, మీరే కొనుక్కున్నారు.
ప్రభుత్వం విత్తనాలు మీరే మేమే కొనుక్కున్నాం.
బస్తా ఎంత కొన్నారు?
బస్తా ఈ రకరకాల రేట్లు ఉన్నాయి.
రకరకాల రేట్లు ఉన్నాయి.
పన్నెండు యాభై, పదమూడు వందలు ఇరవై కేజీలు.
కానీ ఈ సంపత్ స్వర్ణ అనేది పదమూడు వందలు, ఇరవై కేజీలు పదమూడు వందలు ఇచ్చుకున్నాం.
ఇరవై కేజీలు పదమూడు వందలు ఇచ్చి కొనుక్కునే వాళ్ళ పరిస్థితి వచ్చింది. సరే, పోనీ విత్తనాలు ఎలాగో ఏదో బాధపడ్డారు, నాట్లు వేసుకున్నారు, అంత అయింది. ఇప్పుడు ఎరువులు వేసే సమయం ఇదే అనుకుంటాను. నేను చూస్తే పొలాల్లో చాలా దగ్గరలా పచ్చగా ఉండాల్సింది రంగు మారిపోతుంది చేనంతా కూడా. ఈ రంగు మారిపోవటానికి కారణం సరైన సమయంలో ఎరువు పట్టలేదని నేను అనుకుంటున్నాను.
అదే సార్, ఇది ఇరవై రోజులు ఎద వేసిన తర్వాతను ఇరవై పాతిక రోజుల ముందు వెయ్యాల, ముందు ఊరే పడాల.
అంతే అంటారా?
ఇవి కారి పొలాలు మొత్తం అవి దిగ్గులు పోయినాయి. మళ్ళీ పదిహేడు వందల యాభై రూపాయలు ఇచ్చి గ్రోమోర్ తెచ్చి వేయకూడదు వచ్చింది.
గ్రోమోర్ తీసుకో,
మూడు వందల
ఓహో,
యూరియా దొరక్క
రూపాయలు, రెండు వందల డెబ్బై రూపాయలు ఊరియా పోయి పదిహేడు వందల రూపాయలు పెట్టుబడి ఇప్పుడు మొదటిసారి అయింది మాకు ఒక ఎకరాకి.
యూరియా బదులు గ్రోమోర్ వేసారు.
గ్రోమోర్ వేసాం.
గ్రోమోర్ వేయవలసి వచ్చింది.
మరి ఊరియా దొరకదు, ఎక్కడికి వెళ్ళినా లేదు, ఎక్కడికి వెళ్ళినా లేదు, ఎక్కడికి వెళ్ళినా లేదు అంటే మరి ఏం చేస్తాం?
పద్దెనిమిది వందలు బస్తా, అది కూడా దొరకడం
వ్యవసాయం పోగొట్టుకోలేం కదా.
బయట దుకాణాల్లో కూడా దొరకట్లేదు
వాళ్ళు కూడా లేదని ఇస్తున్నారు,
లేదనేస్తాను.
లేదంటున్నారు. ఒకవేళ ఉన్నా ధరలు ఎక్కువ.
ధరలు ఎక్కువ కానీ ఇవ్వట్లేదు.
ధరలు ఎక్కువ.
ధరలు ఎక్కువన్నా పోనీ వంద యాభై ఎక్స్ట్రా ఇస్తామన్నా సరే ఇవ్వట్లేదు,
లేదు, ధర ఇచ్చినా లేదు లేదని అంటారు.
మరి రాను రాను పురుగు మందులు కూడా అవసరం ఉంది.
లేదనేస్తున్నారు.
ఆ పురుగు మందుల సంగతి ఏంటి? ఇంకా అవి ఏమో అగమ్య గోచరం, ఇంక ఇస్తారో లేదో తెలియదు.
పురుగు మందులు మనకి అప్పుడు ఏంటంటే సచివాలయంలో కావాల్సిన పురుగు మందులు ఉండే, సచివాలయం లేట్ లేదు, సచివాలయం మర్చిపోయినాం మరి అసలు.
పురుగు మందులు మరి లేవు.
సచివాలయమే పురుగు మందులు లేవు అప్పుడు కుప్పలో
రైతు భరోసా కేంద్రాలు సమూలంగా నాశనం చేశారు.
రైతు భరోసా సమూలంగా
నాశనం
నాశనం.
మరి ఇంకా లేవు. చూసారా, ఇప్పుడు రైతులతో నేను ఇన్ని గ్రామాల్లో తిరిగిన తర్వాత ఇప్పుడు మాట్లాడటానికి వస్తే ఈ పక్కనే ఉన్నటువంటి ఆ పొలం చూస్తే రంగు మారిపోయింది చేను. ఇప్పుడే రంగు మారిపోతే మరి పంట ఎలా వస్తుంది? రంగు మారిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే యూరియా వేయాల్సినటువంటి సమయం ఇదని రైతన్న చెప్తున్నాడు.
యూరియా.
యూరియా వేయాల్సిన సమయంలో యూరియా లేదు, విత్తనాలు ఇవ్వాల్సిన సమయంలో విత్తనాలు లేవు, పురుగు మందులు ఇస్తారో లేదో కూడా తెలియదు. అసలు దీని అంతటికీ ఒక్కసారి అంచనా వేసుకుంటే ఈ శ్రీకాకుళం జిల్లాలోనే సుమారు నాలుగు లక్షల ఎకరాల్లో వరి పంట పండిస్తాం. ఒక నలభై వేల నలభై నుంచి యాభై వేల ఎకరాల్లో మొక్కజొన్న పంటలు పండిస్తాం. ఇంకా ఇతర పంటలు కొబ్బరి కానీ, మామిడి కానీ, జీడి మామిడి కానీ ఇతర పంటలన్నీ కలిపి ఓ ముప్పై నలభై వేల ఎకరాల్లో పండిస్తాం. మొత్తంగా ఈ పంటలన్నీ పండించటానికి మనకు కావలసినటువంటి ఎరువుల్ని చూసుకుంటే సుమారు యాభై వేల టన్నుల యూరియా అవసరం. కనీసం ఇరవై నుంచి ముప్పై వేలు డిఏపి మనకు అవసరం. అలాగే పొటాష్ కూడా ఒక ఐదు వేల నుంచి పదివేల టన్నుల వరకు మనకు అవసరం. మరి ఒక్కసారి పరిశీలించుకుంటే ప్రభుత్వం ఆ ప్రయత్నం ఏమైనా చేస్తుందా? అసలు ప్రభుత్వం ఏం చేయాలి? ఈ పంట కాలం రాకముందే, నాట్ల కాలం ఇంకా రాకముందే, అంటే మార్చి ఏప్రిల్ నెలల్లోనే రివ్యూ చేయాలి. ఇన్నాళ్ళు అగ్రికల్చర్ కమిటీస్ ఉండేవి, అగ్రికల్చర్ అడ్వైజరీ కమిటీస్ ఉండేవి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ కాలంలో. ఆ అడ్వైజరీ కమిటీసు పంచాయతీ స్థాయిలోను, మండల స్థాయిలోను, నియోజకవర్గ స్థాయిలోను, జిల్లా స్థాయిలోను ఉండేవి. వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని కలెక్టర్ గారితో రివ్యూ కండక్ట్ చేయాలి మంత్రి. రివ్యూ రాష్ట్రం మొత్తం కూడా కండక్ట్ చేసి రాష్ట్రం మొత్తం కూడా ఎన్ని వేల ఎకరాలు రైతులు పంటలు సాగు చేస్తారు, ఎంత ఎన్ని లక్షల టన్నులు యూరియా అవసరం, పొటాష్ అవసరం అనేది అంచనా వేయాలి. అంచనా వేస్తే కేంద్ర ప్రభుత్వమే ప్రతి ఏడాది మనకు సబ్సిడీ కింద ఈ ఎరువుల్ని పంపిణీ చేస్తుంది. కేంద్రానికి ఆ సబ్సిడీ కట్టి ఆ ఎరువులన్నీ కూడా మనం తెప్పించుకొని రైతులకు సరఫరా చేయాలి. నాకు తెలిసి ఈ ఏడాది కాలంలో గత సంవత్సరం ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి వ్యవసాయ శాఖ మంత్రిగా వెలగబడుతున్నటువంటి అచ్చన్నాయుడు, ఈ నియోజకవర్గం, ఇది అచ్చన్నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం నుంచి నేను మాట్లాడుతున్నా. మరి నియోజకవర్గమే ఫస్ట్ చూసుకుందాం, రాష్ట్రం అంతా వద్దు, తగలబెట్టాడు రాష్ట్రం అంతా. ఇంకా రాష్ట్రం అంతా ఎటు ఏ విధంగా అధోగతి పాలైందో రైతుల పరిస్థితి అన్నది ఇప్పుడు అర్థం అయిపోతుంది మనకి. ఇంతవరకు నువ్వు విత్తనాలు సరిగ్గా ఇవ్వట్లేదంట రైతన్న చెప్తున్నారు. ఇప్పటి వరకు నువ్వు ఎరువులు ఇస్తావా లేదా తెలియదు అసలు. అసలు ఎరువులు ఎన్ని కావాలి? నేను చెప్తున్నట్టు యాభై వేల టన్నులు యూరియా కనీసం కావాలి, ఉందా? నేను ఉదయం అధికారులతో కూడా మాట్లాడాను. లేదండి, ఇండియన్ పెట్టామండి, ఇంకా లారీలు వస్తాయండి, ఇంకా చూస్తామండి, చేస్తామండి అని వాళ్ళు చెప్తున్నారు. అంటే అధికారులకు కూడా సరైనటువంటి అవగాహన లేదు.
సరైన సమయంలో మీరు ఈ ఎరువులు పంపిణీ చేయలేకపోతే, అంటే మీరు రివ్యూలు చేయలేకపోవటం వల్ల కేంద్రంతో మాట్లాడడానికి ఇంగ్లీష్ రాదు అచ్చెన్నాయుడికి, హిందీ రాదు, మాట్లాడే శక్తి లేదు, నాలెడ్జ్ లేదు, వ్యవసాయం మీద అవగాహన లేదు. వ్యవసాయం మీద అవగాహన ఉన్నోడైతే ఇన్ని దౌర్భాగ్యాలు, ఇంత నీచమైన పరిస్థితి రైతులకు వస్తుందా? ఇవన్నీ ఈరోజు చూస్తుంటే రైతు ఎకరాకి, ఈ ఎకరా నేలకి నెలపైన వరి పంట పండించడానికి సుమారు ఇరవై నుంచి పాతిక వేలు ఖర్చు అవుతుంది. అతను అతనికి ఒక ముప్పై ఇరవై ఎనిమిది ఇరవై ఐదు నుంచి ముప్పై బస్తాలు ధాన్యం వస్తే అవి అమ్మగా ఒక ముప్పై ఐదు వేలు నలభై వేలు వస్తుంది. ఎకరాకు వచ్చింది పదివేలు నుంచి పదిహేను వేలు మాత్రమే. ఇన్నాళ్ళు రైతు భరోసా ఒక పదమూడు వేల ఐదు వందలు వచ్చేది, ఇప్పుడు ఇరవై వేలు ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. అది ఏం చేస్తారో తెలియదు. రైతుకి రైతు భరోసా లేక, పంట గిట్టుబాటు ధర లేక, గడిచిన కాలంలో కూడా పంటలకు పండించినటువంటి పంటలకి కొనుగోలు చేయలేదు. సాంబ మసూరి అయితే సాంబ మసూరి సుమారు నాకు తెలిసి ఐదు లక్షల టన్నులు జిల్లాలో కాల ఈరోజు ఉంది.
ఇప్పుడు కూడా ఉన్నాయి సార్, ఇప్పుడు కూడా ఉన్నాయి.
సన్నాలు, సన్న రకాలు ఇవి ప్రభుత్వం చెప్తేనే వేయటం జరిగింది. ఆ సన్న రకాలు రెండు వేల ఏడు వందల వరకు అమ్మొచ్చు, కానీ పదిహేడు వందలకు అడుగుతున్నారు. ప్రభుత్వ మద్దతు ధర రెండు వేల ఏడు వందలు, పదిహేడు వందలకి. ఈ సీజ్ the ship అన్నారే, దాని కారణంగా ఇంకా కంపు అయిపోయింది. ఏంటంటే ఎక్స్పోర్ట్స్ అన్నీ ఆగిపోయినాయి. ఎక్స్పోర్ట్స్ అన్నీ ఆగిపోవటం వల్ల ఈ ధాన్యం సరఫరా మనం ఎక్స్పోర్ట్ చేసే అవకాశాలు లేకపోవటం వల్ల, సన్న రకాలు నిల్వ ఉండిపోవటం వల్ల అవి అమ్ముకోలేక ఈరోజు ఈరోజు రైతులు నానాష్ట కష్టాలు పడుతున్నారు. సన్న రకాలు మరి అయ్యం బాబోయ్ దండం అని చెప్పేసి రైతులు దండం పెట్టేసి వాళ్ళకి నచ్చిన విత్తనాలు కొనుక్కొని ఈరోజు వేశారు. వేస్తే దీనికి కూడా ఈరోజు ఎరువులు లేవు, పురుగు మందులు లేవు. ఇదే పంటకి కనీసం పదిహేను నుంచి ఇరవై వేలు పెట్టినటువంటి రైతన్న రేపు దీన్ని ఎంత అమ్మగలడు? ఎన్ని బస్తాలు వస్తాయి? మరి ఇదే పరిస్థితుల్లో ఎరువులు లేకపోతే, యూరియా ఇవ్వకపోతే, డిఏపి ఇవ్వకపోతే, పొటాష్ ఇవ్వకపోతే, ఈ రైతన్న పండించిన పంట గిట్టుబాటు ధర రాకపోతే, కనీసం పెట్టుబడులు కూడా రాకపోతే ఆత్మహత్య శరణ్యంలా కనపడుతుంది ఈ రాష్ట్రంలో. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి విలయ తాండవం చేస్తుంది ఈ రాష్ట్రంలో. స్వయాన అచ్చన్నాయుడు నియోజకవర్గానికి చెందినటువంటి ఈ అతను సొంత నందిగామ మండలానికి చెందినటువంటి ప్రాంతంలో నుంచి నేను ఈ మాటలు గట్టిగా తెలియజేస్తున్నాను. దయచేసి ప్రభుత్వం దృష్టి పెట్టాలని నేను కోరుతున్నాను. అచ్చెన్నాయుడికి చేత కాదని తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి నేను కోరుకున్నది, ఒక అసమర్థుడికి మీరు వ్యవసాయ శాఖ మంత్రిగా పెట్టారు. సమర్థత లేనివాడు వద్దయ్యాం లేస్తే రాత్రి వరకు డబ్బు డబ్బు డబ్బు. ఎన్ని లక్షలు సంపాదించినాం? ఈనాడు పేపర్లో రాశారు కదా, రోజుకి ఇరవై నుంచి ముప్పై లక్షల రూపాయలు అందందే ఆ ఓఎస్డి ఓకే చెప్పందే అచ్చన్నాయుడు మేడ మీదకి వెళ్ళడంట, ఆఫీసులోనే కూర్చుంటాడంట అని ఈనాడులో రాశారు, నేను చెప్పలా. మరి అదేవిధంగా ప్రతిరోజు గ్రానైట్ వాళ్ళ దగ్గర లంచాలు, ఎన్ని గ్రానైట్లు ఉంటే అన్ని దగ్గర కూడా లంచాలే, రైస్ మిల్లర్స్ దగ్గర లంచాలు. కర్మకాలి ఈ టెక్కల్లోనే ఎరువుల షాపుల తాలూకు హోల్సేల్ షాపులు ఇక్కడే ఉన్నాయి. హోల్సేల్ షాపులందరూ కూడా రౌడీజం చేస్తున్నారు. ఈయన అంటున్నారు యూరియా కొనలేక ఆఖరికి గ్రోమోర్ వేసుకున్నామని. యూరియా కోసం బజార్కి వెళ్తామంటే ఏడు వందల రూపాయలు చెప్తున్నారు. మూడు వందల ఇరవై రూపాయలు డెబ్బై రూపాయలకి దొరికినటువంటి బస్తా రెండు వందల డెబ్బై రూపాయలకి రైతన్న చెప్పేటట్టు గత ప్రభుత్వంలో. ఈరోజు ఏడు వందలకు కొనాలంట, వేయలేడు, యూరియా వేయలేరు. ఇదేమైనా దృష్టి సారిస్తున్నావా? నీ డబ్బులు కలెక్షన్లే నీకు ముఖ్యమా? సాక్షాత్తు మీ అధికారి జిఎం గారికి జిఎం గారికి నువ్వు లాంగ్ లీవ్ పెట్టుకునేటట్టు చేసావు. ఆయనకేం చెప్పాడంట? వ్యవసాయం యాంత్రీకరణ ద్వారా తయారు చేసే యంత్రాలు తయారు చేసే కంపెనీలు ఏవైతే ఉంటాయో ఆ కంపెనీలతో నాకు నాకు లింకప్ చేయి, వాళ్ళకి నాకు మాట్లాడించు, నాకు లంచాలు ఇప్పించని కోరాడంట. రాష్ట్ర చరిత్రలో ఏ మంత్రి కూడా ఇలా చేయలే. సాక్షాత్ అధికారి నాకు అచ్చన్నాయుడు ఎలా కోరాడు, మంత్రి మంత్రి వైఎస్ని నాకు ప్రజరిస్తున్నాడు, తట్టుకోలేక నేను లాంగ్ లీవ్ పెట్టేస్తున్నాను అన్నాడు. అచ్చన్నాయుడు చేస్తున్న నిర్వాహకాలకు, డబ్బులు కలెక్షన్లకు డబ్బులే ధ్యేయంగా పనిచేస్తున్నందుకు ఇది నిదర్శనం. ఈరోజు నేను ఇది ఎక్కడో ఒక దగ్గర ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడొచ్చు. పొలాలకే నేను ఎందుకు వచ్చానంటే సాక్ష్యాధారాలతో ప్రజలకు చూపెడదామని వచ్చాను. రంగు మారిపోతున్న ఆ చేనుని చూపించడానికే నేను వచ్చాను. ఈ దౌర్భాగ్యమైన పరిస్థితులను ఎలా ఎదుర్కోవటం? దయచేసి ఈ మంత్రి తాలూకా అఘాయిత్యాలు, రౌడీజం, గూండాయిజం ఎక్కువైపోయింది. పోని ప్రతిపక్షానికి అడుగుదామంటే ప్రతిపక్షం సరిగ్గా స్పందించదు. కృష్ణదాస్ మాట్లాడు. నిన్న జరిగిన ఇన్సిడెంట్ మీద కృష్ణదాస్ చెబుతాడు, నువ్వేమో ఒక అధికారి లాంగ్ లీవ్ పెట్టుకోవడానికి కారణమైనావంట అచ్చన్నాయుడు గారు, గౌరవ అచ్చన్నాయుడు గారు, మీరు మీకు మీరే ఒక కమిటీ వేసుకొని మీరు నిస్స మీ సచ్చీలతను మీరు చూపించుకోండి అని అంటున్నాడు. అంటే అచ్చన్నాయుడు సచ్చీలతను చూపించుకోవడానికి తనకు తాను కమిటీ వేయాలంట. అంటే నేను ఇప్పుడు నా మీద ఒక కమిటీ వేస్తే వాళ్ళు ఏం చెప్తారు? నేను దేవుణ్ణనే చెప్తారు. ఇది వీళ్ళ సలహాలు, వీళ్ళ సూచనలు, వీళ్ళ అంతర్గత రాజకీయాలు. ఎంతసేపు ఎవరిని చంపాలి, ఎవరిని నాశనం చేయాలి, ఎవరిని పాడు చేయాలి, రైతుల తాలూకా బాగోగులు పట్టించుకునే నాదుడే ఈ రాష్ట్రంలో లేకపోవటం దౌర్భాగ్యం. కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, కేంద్ర ప్రభుత్వంతో మంచి సంబంధాలు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం నుంచి కావలసినంత ఎరువులు మనకు వస్తాయి, సబ్సిడీలు వస్తాయి, తద్వారా రైతులకు మే రైతాంగానికి మేలు జరుగుతుందని రైతులందరూ నమ్మారే. చాలామంది నమ్మి మిమ్మల్ని గెలిపించారే. గెలిపించినాక ఈ రోజుకి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చన్నాయుడు తాలూకా నిర్వాహకం వల్ల రాష్ట్రం వ్యవసాయం సర్వనాశనం అయిపోయింది. ప్రతి సంవత్సరం కూడా శ్రీకాకుళం జిల్లాలో పది లక్షల టన్నులు పండించేటటువంటి శక్తి ఉన్నటువంటి రైతులు, నాకు తెలిసి ఏడాది ఐదు లక్షల టన్నులు కూడా పండించలేం. కారణం ప్రతి ఎకరాలో కూడా పంట నష్టం, ప్రతి ఎకరా కూడా ఎరువులు విత్తనాలు సరఫరా లేకపోవటం, ప్రభుత్వం చేయూతనివ్వకపోవటం, వ్యవసాయ శాఖ మంత్రి నిర్లక్ష్యం, వ్యవసాయ శాఖ మంత్రి నిర్లక్ష్య ధోరణే ఈరోజు రైతులకు రాష్ట్రంలో ఉండే ప్రతి రైతన్న కూడా ఒక గుండె కోతగా, ఒక కడుపు మంటగా మారిందని నేను ఈ ప్రభుత్వానికి ఒక ఎమ్మెల్సీగా, ఒక ప్రజా ప్రతినిధిగా పాటు ఒక ఒక పౌరుడిగా, ఒక రైతుగా, ఒక రైతు కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిగా నా ఆవేదనను చంద్రబాబు నాయుడు గారికి కానీ, బీజేపీ నాయకత్వాలకు కానీ, లోకేష్ గారికి కానీ, అలాగే Pawan Kalyan deputy chief minister గారికి కానీ నేను తెలియజేస్తున్నాను, సాక్ష్యాధారాలతో తెలియజేస్తున్నాను. దయచేసి వీటిని ప్రక్షాళన చేయాలని కోరుతున్నాను, ప్రజలకు న్యాయం చేయాలని కోరుతున్నాను, రైతాంగాన్ని ఆదుకోవాలని కోరుతున్నాను, గిట్టుబాటు ధరలు ప్రకటించాలని కోరుతున్నాను. ఇప్పటికైనా మించిపోయిన లేదు. ఇప్పటికే గిట్టుబాటు ధరలు ఎంత ఇస్తారో ప్రకటించండి. ఎంత ధాన్యం మనకు ప్రొక్యూర్మెంట్ చేయగలరో చెప్పండి. ఏ రకంగా ప్రొక్యూర్ చేస్తారో చెప్పండి. ఒకవైపు నాట్లు వేసినప్పటికీ ఇదిగో చేళ్ళు ఇలా వచ్చేటప్పటికే ప్రొక్యూర్మెంట్ గురించి ఆలోచించాలా? దాని గురించి ఆలోచించరు. రేపు ప్రొక్యూర్మెంట్ ఏం చేస్తారు? మరొక నెలలోని పంట పడిపోతుంది. నెల నెల పదిహేను రోజుల కల్లా పంట వస్తుంది. ప్రొక్యూర్మెంట్ చేస్తారా? మద్దతు ధర ఇస్తారా? దాని మీద ఏమైనా మంత్రి దృష్టి పెడుతున్నాడా? డబ్బుల మీద దృష్టి పెడుతున్నాడా? కలెక్షన్ల మీద దృష్టి పెడుతున్నాడా? రోజుకి ఎంత కావాలని టార్గెట్ మీద ఆలోచిస్తున్నాడా? మీకు హెచ్చరిక చేస్తున్నాను వ్యవసాయ శాఖ మంత్రి అచ్చన్నాయుడు గారు, మీ తీరు మార్చుకోకపోతే, రైతాంగం పట్ల దృష్టి సారించకపోతే, రైతులకు మేలు చేసే పరిస్థితుల్లో మీరు ఉండకపోతే మీరు రాజీనామా చేయండి. మీకు చేత కాకపోతే రాజీనామా చేసి ఇంట్లో కూర్చోండి. ప్రజలకు మాత్రం మోసం చేస్తే మాత్రం, రైతన్నలకు అన్యాయం జరిగితే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదు. ఒక ప్రజా ఉద్యమమే, రైతాంగం ఉద్యమమే మేము ప్రారంభించడానికి కూడా సిద్ధపడతామని స్పందన ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను.